హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మనం ఇన్నర్ పైపింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పైపింగ్ క్లాత్ ఎలా తయారు చేసుకోవాలో అనేది మొత్తం క్లియర్గా చూద్దాం. ఇలా క్లాత్ తీసుకొని ఇలా ఎక్కడనైతే సాగుతుందో క్రాస్లో మనం క్రాస్లో ఒక ఇంచు మందంతోనైతే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని పీస్లు కట్ చేసుకున్న తర్వాత ఇలా ఎడ్జెస్కి కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదండి, అది కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇదైతే 8వ నెంబర్ థ్రెడ్ అండి. మీరు షాప్లోకి వెళ్ళి 8 నెంబర్ దాన్ని అడిగితే ఇస్తారు. ఇలా తీసుకొని ఇలా పెట్టుకొని నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని దారం అనేది గుంజినా కూడా బయటికి రాకుండా టైట్గా పట్టేసుకొని ఇలా పాదం కింద పెట్టేసుకొని నీట్గా దాని లోపల పెట్టుకొని ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఎంత నీట్గా సన్నగా వస్తుంది పైపింగ్ అనేది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలానైతే క్లాత్ మొత్తం నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మీ మిషన్ మీద రావట్లేదు అనుకోర్రి, సూది కిందికి దించి టంచన్ పైనకి లేవట్టి ఇలా కత్తెరతో కొంచెం లైట్గా కొట్టుకున్నట్టయితే అది పైపింగ్ వస్తుందండి. ట్రై చేయండి. మీకు కావాలంటే మీకు ఎలా సెట్ చేసుకోవాలనేది కూడా వీడియోలో ఉంది. మీకు కావాలనుకుంటే నేను కింద టైటిల్లో లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చూడండి. ఇలా తీసుకొని నెక్స్ట్ పీస్ కూడా ఇలా జాయిన్ చేయాలి. కోర్ పీస్ ఉంటే మాత్రమే ఇలా ఫోల్డ్ చేయకుండా జాయిన్ చేయాలి. కోర్ పీస్ అనేది లేకపోతే మనం లైట్గా కొంచెం పైన ఫోల్డ్ చేసి అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేయకపోతే పోగులు మొత్తం బయటకు వస్తాయి అన్నట్టు. సో అందుకే మనం ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత నీట్గా ఎంత సన్నగా వచ్చిందో. ఇంత క్లాత్ అయితే మనకు అవసరం లేదు కాబట్టి మనం ఒక్క పావించు కూడా అవసరం లేదండి. మన పాదం ఎంత ఉంటుంది, మిషన్ పాదం అంత వెడల్పుతోనే కట్ చేసుకోవాలి. అలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం లైనింగ్ని తీసుకొని నెక్ అనేది ముందే కట్ చేసుకుంటే సాగుద్ది అని చెప్పేసి నేనైతే ఎప్పుడు స్టిచ్ చేసుకుంటానో అప్పుడే కట్ చేసుకుంటాను. మీ ఇష్టం, మీరు ముందే కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని తర్వాత దానిపైన ఇలా నీట్గా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ కాకుండా మనం ఎంతనైతే తీసుకున్నాం కట్ చేసినప్పుడు ఈ థ్రెడ్ని అంతే వెడల్పుతో పెట్టేసి ఇలా రౌండ్గా నీట్గా దానిపైనే కుట్టుపైనే స్టిచ్ చేసుకోవాలి. మనం పైపింగ్ చేయడానికి స్టిచ్ చేసాం కదండి గోల్డ్ దానిపైన, అలాగే అదే కుట్టుపైన అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా మనం ఎక్కడనైతే మూలలు ఉంటాయో రౌండ్ నెక్ కదండి, మూలల దగ్గర మనం ఇలా నీట్గా వేలుతో పట్టేసుకొని ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకొని నీట్గా అనేసుకొని తర్వాత మనం దీన్ని మెయిన్ పీస్కి అయితే జాయిన్ చేయాలి. మెయిన్ పీస్ ఎక్కడ ఇలా మెయిన్ పీస్ అనేది వేసుకొని మనం మెయిన్ పీస్ తిరమర కాకుండా మంచి మర సైడ్ వేసుకొని ఇలా పైపింగ్ చేసిన దిక్కు కాకుండా వేరే బ్యాక్ సైడ్ వేసుకొని లైనింగ్ని, అదే కుట్టు ఉంటుంది కదండి మనం ఇంతకుముందు స్టిచ్ చేసిన కుట్టు, దానిపై నుంచి వెళ్ళే నీట్గా కుట్టు అనేది అయితే వేయాలి. ఇలా నీట్గా వేసేసుకోవాలి. కొంచెం అటు ఇటు రాకూడదండి, నీట్గా ఆ కుట్టు పైనే వేయాలి. ఒకవేళ కుట్టు పైన కాకుండా అటో ఇటో జరిగిందంటే పైపింగ్ లావుగా రావడము, లేదంటే థ్రెడ్ పైనకెక్కి రావడము, కుట్టు అనేది పైనకెక్కి రావడం అనేది జరుగుతాయి. సో నీట్గా జాగ్రత్తగా ఆ కుట్టు పైనే వేసుకొని ఇలా మన లైనింగ్ అయితే ఎంత ఉందో అంతే మెయిన్ పీస్ కూడా కట్ చేసుకొని ఇలా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇలా కచ్ మార్క్ పెట్టుకున్నాం అనుకోరి మనకి ఎక్కడా కూడా ముడత రాకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. తర్వాత లైనింగ్ అనేది తీసేసుకొని ఇలా ఫింగర్తో ఇలా రబ్ చేసినట్టయితే మనకి నీట్గా లైనింగ్ అనేది బయటికి రాకుండా అలాగే స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. సో ఇలా మలుచుకున్న తర్వాత చూసారు కదండి ఎంత నీట్గా పైపింగ్ వచ్చిందో. మెయిన్ పీస్ పైన కూడా కొంచెం లైట్గా స్క్రబ్ ఇట్లా రఫ్ చేసినట్టు చేస్తే ఎంత నీట్గా వస్తుంది. చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.